హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా బొంబాయి రవ్వని, ఇలాచీలను మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకున్నాను కాబట్టి గోధుమ పిండి రెండు కప్పులు తీసుకోవాలి.
ఇప్పుడు మనం
మిక్సీ పట్టిన బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నెయ్యిని వేడి చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ నెయ్యి మొత్తం పిండిలో కలిసేలా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత చేతితో పిండిని ముద్దలా చేసి చూడండి. అలా విడిపోకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు చల్లని పాలు తీసుకొని దాంట్లో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగేలా బాగా కలుపుకోవాలి. పాలు లేకపోతే వాటర్లో కూడా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం మిశ్రమాన్ని పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని ఇక్కడ చూపించిన విధంగా చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా ఉండేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండి ముద్దను తీసుకొని రౌండ్గా బాల్లా చేసుకోవాలి. అలా చేసుకొని అరచేతిలో కొద్దిగా అదిమితే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక ప్లేట్లో పెట్టుకొని మీకు నచ్చిన షేప్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను బిస్కెట్ డిజైన్ కోసం ఫోర్క్నైతే యూజ్ చేశాను. ఇక ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయిలో నూనె కాగాక ఆ బిస్కెట్లను ఒక్కొక్కటిగా వేసి వేయించుకోవాలి. ఈ బిస్కెట్లని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలి. అంతేనండి, ఇలా అన్నింటినీ చేసి పెట్టుకోవాలి. ఇక మనకు వేడివేడిగా బిస్కెట్లు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.